Audio Jungle.
మంగళహారతి నీకమ్మ చక్కటి లక్ష్మీదేవి హారతి పాటలు. మంగళహారతి నీకమ్మా మహాలక్ష్మీదేవి, మంగళహారతి గైకొనవమ్మా మణిద్వీపవాసిని, మంగళ గౌరీదేవి మమ్ము కరుణించవమ్మా శ్రీవర మహాలక్ష్మి వరలక్ష్మి. పద్మనాభుని ప్రియరాణి పద్మనివాసిని నీవమ్మా, పాప విమోచనివి భక్తుల బ్రోవగరావమ్మా శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రపురవాసిని శ్రీచక్రవాసిని శ్రీలలితేశ్వరి త్రిపురేశ్వరి భువనేశ్వరి దేవి. మంగళహారతి నీకమ్మా మహాలక్ష్మి, మంగళహారతి గైకొనవమ్మా మణిద్వీపవాసిని, మంగళగౌరీ మము కరుణించవమ్మా శ్రీవర మహాలక్ష్మి. అందుకో అమ్మా మా పూజలందుకో వరలక్ష్మీదేవి. అఖిల లోకములను పాలించే ఆదిలక్ష్మి నీవే, సిరులు సంపదలను ధనము ధాన్యమును కలిగించే ధాన్యలక్ష్మివి నీవేనమ్మా. శుభములను కలిగించి వీర శౌర్యములనందించే ధైర్యలక్ష్మి నీవమ్మా. వంశము నిలిపి పిల్లా పాపలను నిండుగా అందించి చల్లగా కాపాడే తల్లి, సంతాన సౌభాగ్యములను అందించే భాగ్యలక్ష్మి నీవమ్మా. విద్యాబుద్ధులు వినయం జ్ఞానం కలిగించే తల్లి విద్యాలక్ష్మి నీవమ్మా. అష్ట ఐశ్వర్యములను ఇచ్చే అష్టలక్ష్మి అమ్మా. నట్టింట తిరగాలి నీవు నా తల్లి, ప్రతి ఇంట ఆనందాన్ని కలిగించాలమ్మా. నీ చల్లని చూపులతో జగమంతా ఆనందమయం కలిగేను తల్లి. నీ కరుణా కృపా కటాక్షకం కలిగించవమ్మా మహాలక్ష్మి అష్టలక్ష్మి వై. చల్లగా పాలించవే జనని, జగములనన్నీ చల్లగా చూడమ్మా. నీ చల్లని కరుణను మాపై కురిపించమ్మా. మంగళహారతి నీకమ్మా మహాలక్ష్మి, శ్రావణ శుక్రవారపు వేళ మంగళహారతి గై కొనవమ్మా రావమ్మ మహాలక్ష్మి. మణిద్వీపవాసిని మంగళా గౌరీ రావమ్మ గౌరీ. సకల శుభములనొసగే తల్లి జ్ఞానప్రదాయిని వీణావాణి రావమ్మ అందుకో. నా పూజలను అందుకోవమ్మా, మంగళహారతి గై కొనవమ్మా. త్రిశక్తి మాతవై త్రిశక్తి స్వరూపినివై చల్లగా చూడమ్మా, నిండుగా నీ దీవెనలు అందించమ్మా.
Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు అమ్మవారికి మంగళహారతి పాట. మల్లె మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే, జేజేలు పాడరే, జేజేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే.
గంధాలు పొయ్యరే గాజులు వెయ్యరే. మల్లె మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే. జే జేలు పాడరే జే జేలు పాడరే జే జేలు పాడరే. మనసైన మహాలక్ష్మి అమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రి అమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు తులసీదళ మాలలు, మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే. జే జేలు పాడరే జే జేలు పాడరే. కొందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే గాజులు వెయ్యరే గాజులు వెయ్యరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే మంగళహారతులివ్వరే. మల్లె మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే. జే జేలు పాడరే జే జేలు పాడరే. కొందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే గాజులు వెయ్యరే. పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే గాజులు వెయ్యరే.
Hi friends, welcome.
Srilakshmi Jayalakshmi మంగళం చక్కటి మంగళహారతి పాటలు. జయలక్ష్మి మంగళం జగన్మాత మంగళం అందుకోవే కర్పూర నీరాజనం. శ్రీలక్ష్మి మంగళం జయలక్ష్మి మంగళం జగన్మాత మంగళం అందుకోవే కర్పూర నీరాజనం. కరుణామయీ నీకు శతకోటి పాదాభివందనాలు అందుకోవే మా పూజలందుకోవే శ్రీలక్ష్మి జయలక్ష్మి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం. క్షీరసాగర మదనములో జన్మించితివమ్మా శశికాంతుని తోడబుట్టిన చెల్లెలివి నీవమ్మా చంద్ర సహోదరివే నీవమ్మా శ్రీహరి ముద్దుల రాణివి నీవు శ్రీహరి ప్రియవే నీవు కమల నిలయవాసినివే కామితార్థములను తీర్చే తల్లి కనకమయీ భూషితాంగి కాపాడుమమ్మా కల్పవల్లి కరుణించవమ్మా కరుణించవమ్మా మహాలక్ష్మి. శ్రీలక్ష్మి జయలక్ష్మి మంగళం జగన్మాత మంగళం అందుకోవే కర్పూర నీరాజనం కరుణామయీ. అందుకోవమ్మా మా పూజలందుకొని మమ్ము కరుణించవమ్మా. శ్రీలక్ష్మి జయలక్ష్మి మంగళం జగన్మాత మంగళం కర్పూర నీరాజనం కరుణామయీ శతకోటి పాదాభివందనం. అష్టలక్ష్మి నీవమ్మా అఖిల లోక పావని వే జనని అష్టలక్ష్మి వినీవమ్మా అఖిల లోక పావనివే ఆనంద సాగరమున అమృతమును పంచే చల్లని తల్లి ఆపదలను రూపుమాపి ఆదిలక్ష్మి వినీవమ్మా శ్రీమన్నారాయుని ప్రియరాణివి నీవే, నీ పూజలు వ్రతములు నిరంతరము మేము చేసెదమమ్మా. అందుకోవే మా పూజలందుకోవే. శ్రీలక్ష్మి జయలక్ష్మి మంగళం, జగన్మాత మంగళం, కర్పూర నీరాజనం అందుకోవోయమ్మా. కరుణామయీ నీకు శతకోటి పాదాభివందనం. శ్రీరంగధామేశ్వరివమ్మ సిరులొసగే శ్రీమతివమ్మ, శేషసాయి హృదయ నివాసినివే, సకల దురిత దుర వినాశినివే, సకల పాపహరిణివి నీవే, సకల శుభప్రదాయినివే. నా హృదయమున నీ రూపమునే నిలపితినమ్మా, రేయి పగలు నీ నామమునే తలచితినమ్మా. సతతము నీవే కరుణను చూపెదవని నిండుగా నమ్మితినమ్మా. చల్లని తల్లి కరుణను చూపవే, కన్న తల్లివై మము కాపాడే ఆదిశక్తివై మము పాలించమ్మా. కన్న తల్లివై కాపాడమ్మా, ఆదిశక్తివై మము పాలించమ్మా. శ్రీలక్ష్మి జయలక్ష్మి మంగళం, జగన్మాత మంగళం, అందుకోవే మా మంగళహారతులు, అందుకోవే కర్పూర నీరాజనం, అందుకోవోయమ్మ మహాలక్ష్మి వరమహాలక్ష్మి, అందుకోవోయమ్మ మా పూజలందుకో మహాలక్ష్మి. చిరుదరహాసిని చిన్మయానంద రూపిణి చక్కటి లక్ష్మీదేవి పాటలు. చిరుదరహాసిని చిన్మయానంద రూపిణి విష్ణు చిత్త విలాసిని శ్రీ మహాలక్ష్మి నమో నమః.
చిరుదరహాసిని చిన్మయానందరూపిణి విష్ణు చిత్త విలాసిని శ్రీ మహాలక్ష్మి నమో నమో. చిలిపి నగువుల నగరాజుదరు శ్రీ వెంకటేశ్వర హృదయానంద కారిణి ఆనంద నిలయిని శ్రీ మహాలక్ష్మీ నమో నమో. చిరుదరహాసిని చిన్మయానంద రూపిణి విష్ణు చిత్త విలాసిని శ్రీ మహాలక్ష్మీ నమో నమో. చిరుదరహాసిని చిన్మయానంద రూపిణి విష్ణు చిత్త విలాసిని రంగనాథుని హృదయ రాణి శ్రీ మహాలక్ష్మి నమో నమో. చిన్ముద్రిని చితస్వరూపిణి చిలుక పలుకుల పరమాత్మిని పరబ్రహ్మ స్వరూపిణి బ్రహ్మజననీ శ్రీ మహాలక్ష్మి నమో నమో. చిరుదరహాసిని చిన్మయానందరూపిణి విష్ణు చిత్త విలాసిని శ్రీ మహాలక్ష్మి నమో నమో. చిక్కని తేనెల తీయని మధుభాషిని సుమధురహాసిని సుహాసిని సకల శుభదాయిని సగుణ స్వరూపిణి సంపంగిరాయిని సంతోషకారిణి శ్రీ మహాలక్ష్మీ నమో నమో. శ్రీ మహాలక్ష్మీ నమో నమో. చిరుదరహాసిని చిన్మయానందరూపిణి విష్ణు చిత్త విలాసిని శ్రీ మహాలక్ష్మీ నమో నమో. చిరుదరహాసిని చిన్మయానందరూపిణి విష్ణు చిత్త విలాసిని శ్రీ మహాలక్ష్మీ నమో నమో. చక్కని తేనెల తీయని మధుర భాషిని సుమధుర హాసిని సువాసిని సకల శుభదాయిని మంగళకారిణి సుమధురహాసిని సుహాసిని సకల శుభదాయిని సుమధురహాసిని సుహాసిని సకల శుభప్రదాయిని మంగళదాయిని సగుణ స్వరూపిణి అష్ట సంపద ప్రదాయిని సంతోషకారిణి శ్రీ మహాలక్ష్మీ నమో నమో, శ్రీ మహాలక్ష్మీ నమో నమో, శ్రీ మహాలక్ష్మీ నమో నమో. చిరుధరహాసిని చిన్మయానందరూపిణి విష్ణు చిత్త విలాసిని శ్రీ మహాలక్ష్మీ నమో నమో, శ్రీ మహాలక్ష్మీ నమో నమో, శ్రీ మహాలక్ష్మీ నమో నమో, శ్రీ మహాలక్ష్మీ నమో నమో.
నరక చతుర్దశి రోజు అన్నతమ్ములకు మంగళహారతి ఇస్తూ పాడుకునే పాట. హారతులివ్వరే అంగనులందరూ, హారతులివ్వరే అంగనులందరూ, అన్నా తమ్ములకు విజయం కలగాలని హారతులివ్వరే అంగనులందరూ అన్నా తమ్ముళ్లకు విజయం కలగాలని తలపెట్టిన ప్రతి కార్యము సఫలము అవ్వాలని, అన్నా తమ్ముళ్లకు విజయం అవ్వాలని తలపెట్టిన ప్రతి కార్యములో విజయం పొందాలని చతుర్దశి రోజున తమ ఆడపడుచులు అన్నా తమ్ముళ్లకు మంగళహారతులిస్తారు. మగువలంతా ఇస్తారు మగవారికి. నరక చతుర్దశి రోజున మంగళహారతులిస్తారు. హారతులివ్వరే అంగనులందరూ అన్నా తమ్ముళ్లకు విజయం కలగాలని తైలము పెట్టి తలకు అంటు పోసుకొని అభ్యాంగ స్నానములాచరించారే. నలుగు పిండి పెట్టుకొని తైలం పెట్టి తలకంటు పోసుకొని అభ్యాంగ స్నానాలు ఆచరించారే. కస్తూరి తిలకంబును నుదుటన పెట్టి కర్పూర మంగళహారతులిచ్చి కర్పూర మంగళహారతులిచ్చి హారతులివ్వరే అంగనులందరూ అన్నా తమ్ముళ్లకు విజయం కలగాలని ప్రతి పని విజయవంతం అవ్వాలని మనసార దీవించి హారతులివ్వరమ్మా.
కస్తూరి తిలకంబును దుటన పెట్టి కుంకుమ బొట్టును పెట్టి నరదృష్టి దోషాలు తొలగాలని సకల కార్యములో విజయం చేకూర్చాలని మంగళహారతులిస్తారు. అన్నా తమ్ముళ్లకు విజయం కలగాలని మంగళహారతులివ్వరే. అంగనులందరూ అన్నా తమ్ముళ్లకు విజయం కలగాలని చతుర్దశి రోజున మంగళహారతులు మగువలంతా ఇస్తారు. మగవారికి మంగళహారతులు మగువలంతా ఇస్తారు. దృష్టి దోషాలు తొలగాలని ప్రతి కార్యములో విజయం కలగాలని మగువలంతా హారతి ఇస్తారు. మగవారికి హారతి ఇస్తారు. చతుర్దశి రోజున మంగళహారతులు ఇస్తారు మగవారికి. మగువలంతా మంగళహారతులు ఇస్తారు. పూలు పళ్ళు తాంబూలం నుంచి కట్న కానుకలు అంగనులాయిచ్చి దైవాన్ని మనసున మది నిండ తలిచి ప్రార్థనలే చేసి మరి దీపావళి దాకా మన్నించమని మనసార కోరరే. మది నిండ దైవాన్ని నిండుగా తలచి మరి ఏటి దీపావళి దాకా మన్నించమని సకల శుభములు కలగాలని హారతులివ్వరే అంగనులందరూ. అన్నా తమ్ముళ్లకు విజయం కలగాలని చేపట్టిన ప్రతి పనిలో సఫలం కలగాలని నిండుగా దీవించి హారతులివ్వరే. నిండుగా దీవించి మంగళహారతులివ్వరే.